దేవునికి మహిమ కలుగును గాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము ప్రతి స్త్రీకి ఉండవలసిన ఐదు మంచి లక్షణాలు. ప్రతి స్త్రీకి ఉండవలసిన ఐదు మంచి లక్షణాల గురించి బైబిల్ లేఖన ప్రకారము మనం పరిశోధించి తెలుసుకుందాం. ప్రియదేవుని బిడ్డలారా, మొదటిగా ప్రతి స్త్రీకి దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. ప్రతి స్త్రీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. చూడండి, లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటో వచనములో, అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే, మరియు మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియదేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగం నుంచి మనం పరిశోధించినట్లయితే మార్తా మరియా అని ఇద్దరు ఉన్నారు. మార్తేమో దేవునికి పరిచర్య చేయాలని, ఏదో ఒకటి వండి పెట్టాలని తొందరపడుతూ ఏగరపడుతున్నట్లుగా మనం చూస్తున్నాము. మరి అయితేనేమో దేవుని దగ్గర దేవుని పాదాల చెంత కూర్చొని భయభక్తులు కలిగి, వినయము విధేయతను కలిగి, విశ్వాసముతో దేవుని నుండి ఏ మాట వచ్చిద్దా, ఏ మాట వినాలి అనే ఆలోచనతో మరి ఉన్నట్లుగా మనం కనపడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసాన్ని కనపరిచి భయభక్తులుగా బ్రతికే కలిగి ఉండాలి మనం. ప్రతి స్త్రీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. చూడండి, అవ్వైతే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకలేదు, కనుకనే పాపానికి గురి అయ్యి శాపానికి గురైపోయింది. ఎందుకంటే ఏదేని తోటలో ఆ పండ్లన్నీ తినండి, ఈ ఒక్క పండు మాత్రం తినొద్దని దేవుడు చెప్పాడు. కానీ భయము భక్తి లేక దేవుని మాటను ఎదిరించి అవ్వ ఆ పండుని తినది, శాపగ్రస్తురాలైంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. మరియా దేవుని నోటి కోసం ఏం మాట్లాడతాడా అని అతని పాదాల చెంత కూర్చొని అతనిలో మమైకమై భయభక్తులు కలిగి విశ్వాసముతోటి ఎదురు చూస్తుంది. అలాగ ఉండాలి.
ప్రతి స్త్రీ కూడా మరియకు మాదిరిగా దేవుని చెంత ఉండి దేవుని వాక్యాన్ని వినేవారిలాగా ఉండాలి. ఇక రెండోదిగా మనం చూస్తే ప్రతి స్త్రీకి దేవుని రాకడయందు సిద్ధపాటు కలిగి ఉండాలి. రాకడ కోసం సిద్ధపాటు కలిగి ఉండాలి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పదో వచనము, వారు కొనబోవుచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందులో లోపలికి పోయిరి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియదేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగం నుంచి మనం పరిశీలన చేస్తే వారు కొనబోవునప్పుడు అంటే ఇక్కడ మనకి బుద్ధిగల కన్యకలు ఐదుగురు, బుద్ధి లేని కన్యకలు ఐదుగురుగా మనకు కనపడుతున్నారు. బుద్ధిగల కన్యకలు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, బుద్ధి లేని కన్యకలు కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. బుద్ధిగల కన్యకలేమో సువార్తను విన్నారు, సువార్త భారంతో దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నారు. బుద్ధి లేని కన్యకలేమో సువార్తను విన్నారు, దేవుని దగ్గరకు పోవాలని పోయారు, కానీ వారు పనుల్లో వారు బిజీ అయిపోయారు. టీవీలు చూసుకుంటా కూర్చుంటారు, సీరియల్ చూస్తుంటా కూర్చుంటారు. రాకడ వచ్చినప్పుడు ప్రభు పిలిచినప్పుడు పా పావచ్చులే అన్న ఆలోచనతోటి ఈ ఐదుగురు బుద్ధి లేని కన్యకలో ఐదుగురు బ్రతుకుతున్నారు. ఇక్కడ రెండు విధాలుగా ఉన్నారు, రెండు గుంపులుగా. బుద్ధిగల కన్యకలు ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. అయితే ప్రభు వచ్చే సమయానికి బుద్ధిగల కన్యకలేమో సిద్ధపడి ఉన్నారు, కనుకనే పెళ్లి విందుకులోకి ఆయన వెళ్ళిపోయాడు. బుద్ధి లేని కన్యకలు కూడా సిద్ధపడ్డట్టుగా తెచ్చుకోవచ్చులే, చూడొచ్చులే, చేయొచ్చులే అన్నట్టుకున్నారు. కానీ వారు నూనె కొనుక్కోవడానికి అంగడికి పోయినప్పుడు ఆయన వచ్చాడు, ఆయనతో పాటు బుద్ధిగల కన్యకలు వెళ్ళారు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి స్త్రీ కూడా బుద్ధిగల కన్యకల్లాగా సిద్ధపాటుగా కలిగి ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని రాకడయందు సిద్ధపాటు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి దేవుని యందు ఎదురు చూస్తూ రాకడ కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మూడోదిగా చూస్తే ప్రతి స్త్రీకి ప్రార్థనా గుణం కలిగి ఉండాలి. దేవుని యందు ఎల్లవేళలా ప్రార్థనా గుణం కలిగి ఉండాలి. అందుకే అంటారు, ఇంటిలో ప్రార్థన ఉండాలి, ఒంటిలో వాక్యం ఉండాలి, వీధుల్లో సాక్ష్యం ఉండాలి అని.
అలాగనే ప్రతి స్త్రీకి కూడా ప్రార్థనా గుణం కలిగి ఉండాలి. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనంలో, దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి విషయంలోనూ కూడా, లేని విషయంలోనైనా సరే, ఉన్న విషయంలోనైనా సరే, కీడు విషయంలోనైనా సరే, మేలుకరమైన విషయంలోనైనా సరే, ప్రతి విషయంలో విజ్ఞాపన ప్రార్థన కలిగి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించే వారిలాగా ఉండాలి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో హన్నా సంతానం లేక ఎంతో రోదన పడింది, ఎంతో అవమానాలు పడింది, ఎన్నో ఇబ్బందులు ఇరుకులు కాకులు పొడిచినట్లు పొడిచారు సంతానం లేకపోయేటప్పుడు కల్లా. కానీ హన్నా దేవుని పాదాల చెంత ఉండి ప్రతిరోజు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఏగిరపడుతూ దేవునితో పోరాడింది. చివరికి సంతానాన్ని కలిగేలా ప్రార్థించి ఆమె దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంది. కాబట్టే దేవుడు గొప్పగా బిడ్డనిచ్చి ఆశీర్వదించాడు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ప్రార్థన యందు గురి కలిగి ఉండాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఎందుకంటే కుటుంబాన్ని కట్టుకోవాలన్నా ప్రార్థన ఉండాలి. భర్త ఏదైనా తప్పు చేసినా ప్రార్థన పరంగా ఉండాలి. అలాగే పిల్లలు ఏదైనా తప్పుదావన పోయినా ప్రార్థనా పరంగా ఉండాలి. ఇల్లు కట్టుకోగలిగే జ్ఞానం స్త్రీకి ఇచ్చాడు. కాబట్టి స్త్రీ ప్రార్థనా గుణం కలిగి ఉండాలి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి స్త్రీ కూడా దేవుని యందు ప్రార్థనా విజ్ఞాపనత కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిలాగా ఉండాలి. అలాగ మనము ఉండాలి. ఇక నాలుగోదిగా చూస్తే ప్రతి స్త్రీకి దేవుని జ్ఞానము కలిగి ఉండాలి. ప్రతి స్త్రీ దేవుని జ్ఞానం కలిగి ఉండాలి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనంలో, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల ఆమె కాని అతడు కాని దేవుణ్ణి అడగవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతి స్త్రీ కూడా దేవుని జ్ఞానాన్ని కావాలని కోరుకోవాలి. యెహోవాను గూర్చిన జ్ఞానం కోరుకొనుము ఓ సోదరుడా యెహోవాను గూర్చిన జ్ఞానం, కోరుకొనుము ఓ సోదరి. మానవ జ్ఞానం అజ్ఞానం, మనుషుల జ్ఞానం వెర్రితనం. మానవ జ్ఞానం అజ్ఞానం, మనుషుల జ్ఞానం వెర్రితనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన ఇల్లు పాడు చేయును. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన ఇల్లు పాడు చేయును. యెహోవాను గూర్చిన జ్ఞానం. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి స్త్రీ కూడా యెహోవా జ్ఞానాన్ని అనుగ్రహించి జ్ఞానానుసారంగా నడుచుకునే స్త్రీగా ఉండాలి. ప్రతిరోజు జ్ఞానం ఇవ్వు ప్రభువా, ప్రభువా నా కుటుంబం నిమిత్తం కానీ, నా భర్త నిమిత్తం కానీ, నా బిడ్డల నిమిత్తం కానీ నేను ఇల్లు కట్టుకోవటానికి మంచి జ్ఞానాన్ని వయ్యని మోకరించి ప్రార్థనతో భయభక్తులు కలిగి జీవించే, దేవునితో నడిచే ప్రతి స్త్రీ కూడా అలాగా ప్రార్థనా గుణం కలిగి ఉండాలి. పోతే ఐదోదిగా చూస్తే ప్రతి స్త్రీకి దేవుని యందు తగ్గింపు స్వభావము కలిగి ఉండాలి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, తగ్గింపు స్వభావం ఉండాలి. ప్రతి స్త్రీ కూడా అలా బ్రతకడానికి ఉండాలి. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు మనం చూసినట్లయితే, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషునకు లోబడి ఉండుడి, క్రీస్తు సంగమునకు శిరసయుండులాగున పురుషుడు భార్యకు శిరసయ్యున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, పురుషునికి క్రీస్తు ఎలా శిరసయ్యున్నాడో భార్యకి పురుషుడు అలాగ శిరసై ఉన్నాడు. పురుషుడు క్రీస్తుని ఎలా తగ్గింపు కలిగి ఆయన్ని ఆరాధిస్తాడో భర్తను కూడా భార్య అలాగిన తగ్గింపు స్వభావం కలిగి ఆయనందు భయభక్తులు కలిగి ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. దేవుని పట్ల విశ్వాసముగా ఉండాలి, నమ్మకంగా ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, వినయము విధేయతలు కలిగి ఉండాలి, సాదృశ్యమైన మాటలు మాట్లాడుతూ ఉండాలి. అలాగా ప్రతి స్త్రీ కూడా దేవుని యందు నడుస్తూ ఉండాలి. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి స్త్రీకి ఉండవలసిన ఈ ఐదు లక్షణాలు కనుక ఉన్నట్లయితే వారి కుటుంబము వర్ధిల్లుద్ది, వారు ఏ పని చేసినా ఆశీర్వదించబడతారు, గొప్పగా వారి కుటుంబం వర్ధిల్లుతుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి స్త్రీ కూడా తెలుసుకోవలసిన ఈ ఐదు లక్షణాలు తప్పనిసరిగా దేవుని యందు మమైక్యమై ఉండాలి. అలాంటప్పుడే దేవుడు ఆశీర్వదిస్తాడు, గొప్పగా ఫలభరితమైన జీవితాన్ని మనకిస్తాడు. ప్రతి స్త్రీకి ఉండవలసిన లక్షణాలు ఈ ఐదు. ఒకటి, భయభక్తులు కలిగి ఉండాలి. రెండోది, దేవుని రాకడకై సిద్ధపాటుగా ఉండాలి. మూడోది, ప్రతి విషయంలో ప్రార్థనా విజ్ఞాపనతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిలాగా ఉండాలి. నాలుగోదిగా, ప్రతి స్త్రీకి దేవుని జ్ఞానాన్ని కావాలని కోరుకోవాలి. ఐదోదిగా, ప్రతి స్త్రీ దేవుని యందు పురుషుని యందు వినయము విధేయత కలిగి తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. అట్టి కృప ప్రతి స్త్రీకి కలిగి ఉండాలని మనమందరం కోరుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ప్రతి స్త్రీకి ఉండవలసిన ఐదు లక్షణాలు ప్రతి ఒక్కరిలో దేవుని యందు భయభక్తులు కలిగి వినయం విధేయత కలిగి నడుస్తారని ఆశిస్తూ అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.